లద్దాఖ్లో జరిగిన ప్రమాదంలో వీరమరణం పొందిన ఏపీకి చెందిన ముగ్గురు జవాన్ల మృతదేహాలు గన్నవరం ఎయిర్పోర్టుకి చేరుకున్నాయి. సైనికుల విన్యాసాల్లో భాగంగా యుద్ధ ట్యాంకర్ ద్వారా నది దాటుతూ ఉండగా సైనికులు కొట్టుకుపోయారు. వీరిలో ఐదుగురు వీరమరణం పొందారు. మృతుల్లో ముగ్గురు ఏపీకి చెందిన సాదరబోయిన నాగరాజు, సుభాన్ ఖాన్, ఎంఆర్కే రెడ్డిగా ఆర్మీ ప్రకటించింది. ఈ ముగ్గురు జవాన్ల మృతదేహాలు గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నాయి. గన్నవరం ఎయిర్పోర్ట్లో ముగ్గురు సైనికుల మృతదేహాలకు ఆర్మీ అధికారులు పుష్పగుచ్చాలతో శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక ఆర్మీ వాహనాల్లో పార్థివ దేహాలను మృతుల స్వస్థలాలకు తరలించారు. జూన్ 28వ తేదీన తూర్పు లద్దాఖ్లోని సాసా బాంగ్రా బ్రాంగ్సా సమీపంలో షియోక్ నదీ ప్రవాహంలో ఆర్మీ ట్యాంక్ కొట్టుకుపోయింది. ఈ ప్రమాదంలో ఐదుగురు జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. అందులో కృష్ణా జిల్లా చేవెండ్రకు చెందిన సాదరబోయిన నాగరాజు, బాపట్ల జిల్లాకు చెందిన సుభాన్ ఖాన్, ప్రకాశం జిల్లాకు చెందిన ఎంఆర్కే రెడ్డి ఉన్నారు. జవాన్లు T-72 యుద్ధ ట్యాంక్ పై నదిని దాటుతూ ఉండగా ప్రమాదం జరిగింది. సహాయక బృందాలు సంఘటనా స్థలానికి వెంటనే చేరుకున్నప్పటికీ నదీ ప్రవాహం, నీటి మట్టం తీవ్రంగా ఉండటంతో వారిని కాపాడలేకపోయారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు,
ధనలక్ష్మి, గత నెల 28వ తేదీన లద్దాఖ్ నది లోయ దాటుతున్న సమయంలో యుద్ధ ట్యాంకర్లు నదీ ప్రవాహాన్ని కొట్టుకుపోయి ఏపీకి చెందిన ముగ్గురు జవాన్లు మృతి చెందడం జరిగింది. అదేవిధంగా కృష్ణా జిల్లా, బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లాకు చెందిన ముగ్గురు యుద్ధ ట్యాంకర్లకు సంబంధించి నది దాటుతున్న సమయంలో మృతి చెందారు. ఈ మృతి వార్త సంబంధించి ఈ జిల్లా కలెక్టర్ సంబంధించి తెలియడంతో వెంటనే కుటుంబ సభ్యులకైతే 3 జిల్లాల కలెక్టర్ సమాచారం ఇచ్చారు. సమాచారం తెలుసుకున్న కుటుంబ సభ్యులు దుఃఖ సాగర్లో మునిగిపోయారని చెప్పాలి. ఎప్పుడూ సరదాగా ఉంటూ అందరితో నవ్విస్తూ ఉండే కృష్ణా జిల్లా చెందిన నాగరాజు వాళ్ళ బ్రదర్ సంబంధించి అన్నప్రసన్నకు వచ్చి వెళ్ళాడు అని చెప్పి తెలుస్తుంది. వచ్చి వెళ్ళి ఈ తర్వాత ఈ ఘటన చోటు చేసుకుంటూ ఒక్కసారిగా కుటుంబం అంతా దుఃఖ సాగర్లో మునిగిపోయిందని చెప్పాలి. నిన్న ఆ వార్త తెలియగానే భార్య ఎవరైతే ఉన్నారో సచివాలయంలోనే మహిళా పోలీసుగా పనిచేస్తుంది. ఒక్కసారి మరణ వార్త తెలియగానే దుఃఖ సాగర్లో మునిగి సొమ్మసిల్లిపోయినట్టుగా మనకు సమాచారం తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ నదీ దాటుతున్న సమయంలో నదీ ప్రవాహాన్ని కొట్టుకుపోయి ఇద్దరు ట్యాంకర్లు సంబంధించి ఇది మన ఏపీకి చెందిన ముగ్గురు, అదే కృష్ణా జిల్లా, బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లాకు చెందిన ముగ్గురు మృత్యువాత పట్టడంతో ఒక్కసారిగా అందరూ దిగ్భ్రాంతికి లోనయ్యారు. అయితే దీనికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం సమయంలో మృతదేహాలు గన్నవరం ఎయిర్పోర్ట్ రావడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఈ ముగ్గురు మృతదేహాలు కృష్ణా జిల్లా సంబంధించి కానీ, బాపట్ల సంబంధించి కానీ, అదేవిధంగా ప్రకాశం జిల్లా సంబంధించి కానీ మృతదేహాలు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకి చేరుకోవడం జరిగింది. ఆర్మీ జవాన్లు సంబంధించి ఆర్మీ అధికారులు లాంఛనాలతో కుటుంబ సభ్యులకు మృతదేహాలు అయితే అప్పచెప్పడం జరిగింది. మృతదేహాలను చూసిన కుటుంబ సభ్యులు ఒక్కసారిగా దుఃఖసాగర్లో మునిగిపోయారు. ఎప్పుడూ లేని విధంగా ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం, అదేవిధంగా నదీ ప్రవాహాన్ని కొట్టుకుపోవడం, వాళ్ళని ఎవరూ రక్షించలేని పరిస్థితుల్లో మృతి చెందడంతో కుటుంబ సభ్యులు అయితే దుఃఖసాగర్ మునిగిపోయారు. బంధువులు, ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైతే ఉన్న జవాన్ల మృతదేహాల వద్దకు వచ్చి చూసి వెళ్తూ కుటుంబ సభ్యులు అయితే పరామర్శిస్తున్నారు. లాంఛనాలతో జరగాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరో విధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి లేఖ కూడా రాయడం జరిగింది. మృతి చెందిన ముగ్గురు ఇటు కృష్ణా జిల్లా సంబంధించి కానీ, ఇటు ప్రకాశం జిల్లా సంబంధించి కానీ, ఇటు బాపట్ల జిల్లా సంబంధించి కానీ మృత కుటుంబాలకు కోటి రూపాయలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి, వాళ్ళ మృత తీరాన్ని మన దేశానికి తీరని లోటు అని చెప్పేసి ప్రభుత్వానికి అయితే లేఖ రాయడం జరిగింది. ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు చొప్పున మూడు కుటుంబాలకు 3 కోట్లు ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వానికి అయితే లేఖ రాయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ జవాన్లు మృతి చెందడం తీరని లోటు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ చెందిన 3 జిల్లాలకు సంబంధించిన మన ముగ్గురు మృతి చెందడం అనేది తీరని లోటు అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కళ్ళైతే చెప్తున్నారు. కుటుంబ సభ్యులను పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ఎవరు ఓదార్చినా ఆ కన్నీరు పరవశవుతుంది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు చాలా దుఃఖ సాగర్లో మునిగిపోయారని చెప్పారు. ఏదేమైనప్పటికీ ఈ జవాన్లు యుద్ధ ట్యాంకు నది దాటడం సమయంలో ప్రవాహాన్ని కొట్టుకుపోయి మృతి చెందడం తీరం లోటు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అయితే చెబుతున్న దృశ్యాలు మనకు తెలుస్తుంది. Dhanalakshmi.
Okay, thank you Tirumalarao.
ముగ్గురు వీరగతి ప్రాప్తి చెందారు. వారిలో ముగ్గురు ఆంధ్రులు. వారిలో ఒకరు సుబదార్ కిషన్ రెడ్డి గారేమో మన ప్రకాశం జిల్లా రాచర్ల ఏరియా వారు, నాగరాజు గారు కృష్ణా జిల్లాలో పెడన దగ్గర, మరొకరేమో శుభాన్ మస్తాన్ గారు రేపల్లి నుండి 20 కిలోమీటర్స్ వాళ్ళది. ఈ ట్రైనింగ్లో ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. 28వ తారీఖు సాయంకాలం అండి, అస్తమానం అయిన తర్వాత చేస్తున్న సమయంలో ఇది జరిగింది.
ले एरिया में ट्रेनिंग के दौरान वीरगति को प्राप्त हुआ। उसमें से एक जेसीओ और दो जवान आंध्र प्रदेश का है। उनका मोर्टल रिमेन्स आज एयरफोर्स का स्पेशल एयरक्राफ्ट से यहाँ लाया गया। उनको अपने पूरा आर्मी के ट्रेडिशन से हिसाब से उनको यहाँ हमने लास्ट एस्पेक्ट पे किया और उनका जो मोर्टल रिमेन्स को उनका गांव में भेजा गया है।